ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఇక్కడ ఏదైతే జూమ్ చేసి చూపిస్తున్నానో ఇది వచ్చేసి ముంబై హైవే అండి. ఈ బొంబాయి హైవేకి జస్ట్ ఒక 100 మీటర్ డిస్టెన్స్లోనే సరౌండింగ్లో ఫుల్లీ డెవలప్ అయిన ఏరియాలో సరౌండింగ్ లొకాలిటీలో అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ ఉండటం వల్ల ఫ్యూచర్లో ఎప్పటికీ కూడా వెంటిలేషన్ బ్లాక్ అయ్యే విధంగా లేకుండా ఈరోజు మనకు ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్లో 2 BHK flats అయితే సేల్కి రావటం అయితే జరిగింది. మనకి అపార్ట్మెంట్ వచ్చేసి టోటల్గా 400 స్క్వేర్ యార్డ్స్లో 6+5 ఫ్లోర్స్లో HMDA approved permission తోటి మనకి ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. మనకి ఇక్కడ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి, టోటల్గా 10 ఫ్లాట్స్ అయితే ఉంటాయండి. ప్రజెంట్ మనకి ఇక్కడ లిమిటెడ్ ఫ్లాట్స్ మాత్రమే సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఫ్లాట్స్ అయితే సోల్డ్ అవుట్ అయితే అయిపోయాయండి. అండ్ మీకు ఇక్కడ సెట్ బ్యాక్స్ కూడా వీడియోలో అయితే నేను క్లియర్గా కవర్ చేసి చూపించడం అయితే జరుగుతుంది. యాజ్ పర్ HMDA norms ప్రకారంగా ఎక్కడా కూడా డీవియేషన్ చేయకుండా మనకి సెట్ బ్యాక్స్ కూడా వదలటం అయితే జరిగిందండి. అండ్ మనకి ప్రాపర్టీకి సరౌండింగ్ లొకాలిటీలో అన్నీ కూడా ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి. మెయిన్ రోడ్డుకు కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్ట్ అయితే ఉంటుంది. అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఫ్లాట్ సైజెస్ కనుక చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ 1200 SFTలో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మనకి ఫ్లాట్స్ అయితే సేల్కి రావటం అయితే జరిగింది. ఈరోజు సేల్కి వచ్చిన ఈ ఫ్లాట్స్కి UDS share చూసుకున్నట్టయితే 40 స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుందండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే 38 lakhs అయితే కోట్ చేస్తున్నారు, ఇంక్లూడింగ్ ఆల్ ఎంప్టీస్ అంతా కలుపుకొని. ఈ ప్రైస్ కూడా మనకి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్గా ఓనర్ నెంబరే నేను ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన Google pin location and brochure details through వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ మీ కాల్ కనుక రెస్పాండ్ అవ్వలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింక్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవుతారండి. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఎమ్యూనిటీస్ విధంగా చూసుకున్నట్టయితే car parking, lift, CCTV camera, bore, watchman room, 3 phase electricity, rain water harvesting and Manjeera water provision అయితే ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి Sangareddy Brundavanam colony road number 3లో ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క ప్రాపర్టీ వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. మా ఛానల్లో రెగ్యులర్గా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్నే మేము ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. దీనివల్ల మధ్యవర్తులకు వెళ్ళాల్సిన కమిషన్ మిగలటమే కాక మేము కూడా బాగా కష్టపడి మంచి మంచి ఏరియాస్లో మీ వరకు ప్రాపర్టీస్ని అందించగలం. Thanks for watching.